Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు మనము రథసప్తమి గురించి కొన్ని విషయాలను మాట్లాడుకుందాం. ఈ రథసప్తమిని అచల సప్తమని కూడా అంటారు. ఈ రథసప్తమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజు సూర్యభగవానుడికి అంకితం ఇవ్వబడింది. ఎందుకంటే సూర్యుడిని కనిపించే ప్రత్యక్ష దైవంగా పరిగణిస్తారు. ప్రతి మాసంలో వచ్చే సప్తమి కన్నా మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే అచల సప్తమి రోజున సూర్యదేవునికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారండి. ఈరోజు సూర్యభగవానుడిని పూజించటం వల్ల 7 జన్మల పాపాలు తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. పురాణాల ప్రకారము రథసప్తమి రోజున సూర్యుని ఆరాధించటము, దాన ధర్మాలు చేయటం వల్ల కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. అంతేకాకుండా ఈ రథసప్తమి రోజున చాలామంది నోములు, వ్రతాలు నోచుకుంటారు. మకర సంక్రాంతి తర్వాత రథసప్తమి రోజున సూర్యుడిని ఆరాధించటం వలన ఆదాయం పెరుగుతుందని, ఆరోగ్యంగా ఉంటారని పండితులు చెబుతున్నారు. ఎందుకంటేనండి, మకర సంక్రాంతి వేళ సూర్యుడు తన దిశను మార్చుకుంటాడట. ఈ రథసప్తమి అంటే సూర్యుడు జన్మించిన రోజునుగా పరిగణిస్తారండి. పురాణాల ప్రకారము కశ్యప మహర్షి, అదితిదేవి దంపతులకు సూర్యదేవుడు జన్మించాడు. ఈ రథసప్తమి అంత పవిత్రమైన రోజు కావున అందరూ సూర్యభగవానుణ్ణి పూజిస్తారు. ఈ రథసప్తమి వేళ పూజా విధానం యొక్క ప్రాముఖ్యతను, ఎలా చేయవలను అనే కొన్ని విషయాలను గురించి నాకు తెలిసినంత వరకు మీకు తెలియజేస్తాను. ముందుగా ఈ రథసప్తమి రోజున సూర్యోదయమునకు ముందుగా లేచి కాలకృత్యములను తీర్చుకుని జిల్లేడు ఆకులను, రేగి పండ్లను నెత్తి మీద పెట్టుకొని స్నానం ఆచరించవలెను. ఈ స్నానము పవిత్రమైన నదులలో చేస్తే చాలా పుణ్యప్రదం. కానీ మనకు అందుబాటులో లేకపోతే కనీసము ఈ క్రింది మంత్రము జపిస్తూ స్నానం చేయవలెను. ఓం సూర్యాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం మార్తాండాయ నమః అనే మంత్రాలను జపిస్తూ స్నానం చేయటం వలన 7 జన్మల యందు చేసిన పాపములు అన్నీ తొలగుతాయని పండితులు చెబుతున్నారు. పద్మపురాణం ప్రకారము స్నానం ఆచరించిన ఎడల సకములు పాపములు నశించును. ఈ స్నానాంతరము సూర్యునికి రాగి చెంబుతో అర్ఘ్యం వదలవలెను. స్నానానంతరము సూర్యకిరణాలు ఎక్కడ స్పష్టంగా పడతాయో అక్కడ ముగ్గులు వేసి పీట ఏర్పరిచి సూర్యభగవానుని పటం ఉంచి దానిని ఎర్రని పూలతో అలంకరించి కొబ్బరి పుల్లలు, చిక్కుడుకాయలతో చిన్న రథాన్ని తయారు చేసి దానిలో సూర్యభగవానుని ప్రతిమ ఉంచవలెను. ఈ సూర్యుని ప్రతిమను పసుపుతో తయారు చేసి కుంకుమ అద్దవలెను.
ఈ చిత్రపటాన్ని, ప్రతిమను పుష్పములు, గంధము, అక్షితలు, పూలతో పూజ చేయవలెను. ఇంకా ఈ సూర్యునికి ఎదురుగా కట్టెల పొయ్యను ఏర్పాటు చేసుకొని ఆవు పిడకలు, ఆవు పాలను పొంగించి కొత్త ధాన్యం వస్తాయి కదండి, వాటితో క్షీరాన్నాన్ని తయారు చేసి ఈ సూర్యభగవానునికి 21 చిక్కుడు ఆకులలో నివేదన చేయవలెను. తదుపరి హారతి ఇయ్యవలెను. ఈ ప్రసాదాన్ని సూర్యాస్తమయం లోపు తిని పూర్తి చేయవలెను. ఈ పూజ చేసుకుంటే కొన్ని నియమాలను కూడా పాటిస్తే మంచిదని పెద్దలు చెప్పారు. అవి ఏమిటంటేనండి, ఈ రోజును ఉప్పును నిషేధించవలెను. ఈరోజు ఉపవాసం ఉండేవారు కూడా ఉప్పును నిషేధించి పండ్లను తీసుకుంటే మంచిది. ఈరోజు ఎర్రని ఆవుకు అంటే గోమాతకు బెల్లం తినిపించాలి. ఇలా చెయ్యటము వల్ల ఉద్యోగ వ్యాపార అభివృద్ధి జరుగుతుంది మరియు మనకున్న ముప్పేట కష్టాలు గట్టెక్కుతాయటండి. కుదిరితే ఈరోజు ఉప్పు దానం చేయవలెను. మరియు తరిగిన కూరలను తినరాదు. ఈరోజు ఆదిత్య హృదయ స్తోత్రము, సూర్యం చాలీసా మరియు గజేంద్ర మోక్షాన్ని పఠించాలి. గోమాతను పూజించాలి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉన్నారనేది ముమ్మాటికి సత్యం. ఇలా పూజించటం వల్ల ఆదాయం రెట్టింపు అయ్యే అవకాశం ఉంటుందట. మరియు గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయటండి. ఇంకా కుదిరితే ఎర్రచందనం దానం చేయవలెను. కాబట్టి మనమును వీటిని వీలైనంత వరకు పాటించటానికి ప్రయత్నిద్దాము. బాయ్ అండి. మీరిచ్చే ఒక లైకు, ఒక సబ్స్క్రైబు చాలా వాల్యుబుల్ అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. బాయ్.